మరొక బిషప్ జియోవానీ డి మాగినోలి, ఇతను పదమూడు వందల నలభై తొమ్మిదిలో మైలాపూర్ విజిట్ చేశారు. ఇటలీ నుంచి ఆయన చైనా వెళ్ళి, చైనా నుంచి వస్తూ మైలాపూర్లో ఆగి అప్పటి హిందువుల్ని కొంతమందిని అతను కన్వర్ట్ చేశారు. అయితే ఆయన కన్వర్ట్ చేసినటువంటి క్రైస్తవులకి అంతకు ముందే ఉన్న సిరియన్ క్రైస్తవులకి మధ్య తేడా చూపించడానికి వీళ్ళకి సెయింట్ థామస్ క్రైస్తవులు అని పేరు పెట్టడం జరిగింది. వీళ్ళకి సెయింట్ థామస్ క్రిస్టియన్స్ అని పేరు ఇవ్వడానికి కారణం ఏంటంటే వీళ్ళు జీసస్ కన్నా సెయింట్ థామస్నే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, క్రైస్తవులుగా చెప్పుకుంటూ ఉండేవారు. అప్పట్లో వాళ్ళని బైబిల్ పదమైన నెజరానే పరంగా నెజరైట్స్ అని పిలిచేవారు. అయితే పదిహేనవ శతాబ్దంలో వచ్చిన పోర్చుగీస్ క్రైస్తవులు వీళ్ళను కూడా మంటల్లో కాల్చి భయపెట్టి వాళ్ళ ఆచారాల్ని రూపుమాపి రోమన్ క్యాథలిక్స్గా తయారు చేశారు. ఇక్కడ అందరూ క్షణం ఆగి వినండి. వెయ్యి సంవత్సరాల పాటు వాళ్ళు వాళ్ళ కట్టుబొట్టుని, వాళ్ళ ఆచారాల్ని